Welcome to seven news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. భూతల పార్టీ మాటలకు విలువ లేదు, అనగాని సత్యప్రసాద్. విశాఖలో లడ్డూపై ఫ్లెక్సీతో తప్పుడు ప్రచారంపై విశాఖ నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్సీపీ నేతల ఫిర్యాదు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణకు సిద్ధమే, కవిత స్పష్టం. టీడీపీ కేంద్ర కార్యాలయంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజలను రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలకు ఇబ్బందులు గురిచేస్తున్నారని అన్నారు. ఎవరు తప్పుడు మాటలు మాట్లాడినా, ఎవరి ఇళ్ల మీదకు పోయినా కఠిన చర్యలు ఉంటాయని, బూతుల పార్టీ వారి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని, మీరు ఇష్టానుసారం మాట్లాడితే ఒప్పుకునే పరిస్థితి లేదని అన్నారు.
ప్రెస్ మీట్కి ముఖ్య కారణం గత మూడు రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రానికి పట్టి పీడిస్తున్నటువంటి వైసీపీ వైరస్ గురించి ఈరోజు వాస్తవాలు ప్రజలకు చెప్ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఫేక్ ప్రచారాన్ని వారు చేస్తూ ఉన్నారో దాన్ని ఎండగట్టడానికి ఈరోజు నేను ఈ మీడియా సమావేశం పెట్టడం జరుగుతుంది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను వైసీపీ నేతల్ని, వారి యొక్క అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒకటే అడుగుతా ఉన్నాను, మీ రాజకీయ సిద్ధాంతం ఏంటి? కేవలం బూతులు తిట్టడము, అలాగే అనైతిక వ్యవహారాలు, కులాలు మతాలు అందరి మీద చిచ్చులు పెట్టి అన్నిటినీ వాడుకుని రాజకీయ లబ్ధి పొందాలంటే మీ ధ్యేయమా నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మాట అనేది అపారమైన శక్తి కలిగినటువంటి విషయం. అయ్యే మాటలు ప్రజలను కలపగలవు, అలాగే సమాజాన్ని విడగొట్టగలవు. మనం మాట్లాడే ధోరణి బట్టి ఎన్నో మార్పులు, వాటి యొక్క పర్యవసాలు ఉంటాయి. ఒక మంచి మాట మనుషులని దగ్గర చేస్తుంది, అదే ఒక చెడ చెడు మాట సమాజాన్ని చీల్చేస్తుంది. అదే మాట అదే మాటలు అశాంతికి అలాగే విభేదాలకు నాంది పలుకుతూ ఉన్నాయి. అదే మనకి గత కొద్ది రోజులుగా మనకు కనపడతా ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా కల్తీ నెయ్యి సబ్జెక్ట్ జరుగుతూ ఉంది. కల్తీ నెయ్యి, ఆవు లేదు, పాలు లేవు, కల్తీ జరిగింది అని నిర్ధారించారు, సింథటిక్ గీ అని చెప్పారు, అడల్ట్రేషన్ జరిగింది, హవాలా ద్వారా క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగిందని చెప్పి నిర్ధారించారు. వారు చేసినటువంటి ఏదైతే టెస్ట్ ఉందో ఆ మెథడాలజీ వాళ్ళ దగ్గర లేదు అని చెప్పేసి ఏదైతే మళ్ళా వారు చేసినటువంటి ల్యాబ్ వారు ఇచ్చినటువంటి ఇది ఛార్జ్ షీట్లో మెన్షన్ చేశారు తప్ప ఎక్కడ కూడా ఎవరికి కూడా.
భవిష్యత్ తరాల ఆందోళన చెందేలా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారని టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తీవ్రంగా విమర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అసభ్య వ్యాఖ్యల నేపథ్యంలో విశాఖ ఎంవీపీ కాలనీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వైసీపీ గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాస్తున్నట్టు గంటా వెల్లడించారు. గతంలో జగన్ తో పాటు అంబటి రాంబాబు, కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, రోజా చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు, వీడియోలను మీడియాకు ప్రదర్శించారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడుపై ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రజలు సహించరని హెచ్చరించారు. గతంలో చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అసెంబ్లీలో వైఎస్ఆర్ క్షమాపణలు చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి వైసీపీ నేతలు కులాలను ఆపాదిస్తూ రాజకీయాలను చేస్తున్నారని మండిపడ్డారు.
మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కూడా ఆయనైతే ఒక స్థాయి వరకు వెళ్ళాడు. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని నీ తల్లి కడుపులో ఎలా పుట్టావు అని నువ్వు ఆలోచించుకునే విధంగా మాట్లాడితే ఆ రోజు అది పెద్ద సెన్సేషన్ అయింది. అంటే డెమోక్రసీలో ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మాట్లాడిన మాటల్ని అందరూ ఖండించారు. అంటే చివరికి రాజశేఖర రెడ్డి గారు కూడా బహిరంగ క్షమాపణ చెప్పాడు ఆ విషయంలో. నేను మాట్లాడిన ఉద్దేశం అది కాదు, నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, నేను అలా మాట్లాడింది అది ఆయన మనోభావాలు కానీ దెబ్బతింటే క్షమించని చెప్పి ఆయన బహిరంగ క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. అంటే ఆ రోజులకి అది ఒక పెద్ద ఒక వింత పోకడ. మరి దాన్ని మించిపోయి ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం, ఆ పార్టీ ఆవిర్భావం కూడా ఎలా జరిగిందో ఒకసారి మనం అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పార్టీ పుట్టుక, ఆ పార్టీ ఎదిగిన తీరు, ఆ పార్టీ ఐదేళ్లు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పనిచేసిన తీరు, ఆ తర్వాత ప్రజల చేత్కారానికి గురయ్యి ఈరోజు పదకొండు సీట్లకు పరిమితమయ్యి అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేక ముఖం చూపించలేక సిగ్గుపడుతున్న జగన్మోహన్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ, ఆ పార్టీ నాయకుల యొక్క వైఖరి ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి, ఇవన్నీ కూడా చూసిన తర్వాత సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకునే విధంగా ఈరోజు ఆ నాయకుల యొక్క ప్రవర్తన ఉంటుంది. సరే, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి చూసుకుంటే మామూలుగా పెద్దలు సామెత చెప్తారు, ఆవు చేలో వేస్తే దూడ గట్టును వేస్తున్నాం అని చెప్పని. ఆ పార్టీ అధ్యక్షుడు సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు విన్న తర్వాత ఈరోజు సోకాళ్ళు మనం నిన్న మొన్న జరిగిన నాయకులు కానీ, లేకపోతే గతంలో మాట్లాడిన నాయకులు కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ డిఎన్ఏలోనే ఆ సంస్కృతి ఉంది, ఆ పార్టీ డిఎన్ఏ అలాంటిది. ఒక్కసారి ఎవరెవరు ఏం మాట్లాడారు అనేది ఒకసారి మళ్ళీ మనం అందరం కూడా రికలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, ఆ పార్టీకి సంబంధించిన ఇతర నాయకులు మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు ఏం మాట్లాడారు, లేదు ఆ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా మీకు ఒకసారి రికలెక్ట్ చేసుకున్న తర్వాత దీని మీద అందరూ కూడా తెలిసే విధంగా దీని మీద మనం చేయాలని కూడా అనుకుంటా ఉన్నాం. ఒక నిమిషం మీకు అది వాళ్ళ ఇవి కూడా చూపించాలనుకుంటున్నాను. మీకు గుర్తుంది, ఇటీవల ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారి గురించి ఒక అసభ్యకరమైన వ్యాఖ్య చేస్తే పార్టీ ఎలా రియాక్ట్ అయిందో మీకు తెలుసు. అతన్ని పార్టీలో నుంచి ఆ వ్యాఖ్య చేసిన వ్యక్తిని సస్పెండ్ చేయడమే కాకుండా
విశాఖలో లడ్డూపై ఫ్లెక్సీ ఏర్పాటు చేసి తప్పుడు ప్రచారం నిర్వహించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ నేతలు విశాఖ నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ ఇటీవల నగరంలో లడ్డూ అంశాన్ని రాజకీయ రంగు పులుముతూ ప్రజలను తప్పుద్రోవ పట్టించేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం తీవ్రంగా ఖండనీయమని అన్నారు. నిరాధార ఆరోపణలు, తప్పుడు సమాచారంతో ప్రజల్లో గందరగోళం సృష్టించే ప్రయత్నం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి తప్పుడు ప్రచారం వల్ల మతపరమైన భావోద్వేగాలు దెబ్బతిని శాంతి భద్రతలకు భంగం కలిగే ప్రమాదం ఉందని తెలిపారు. బాధ్యత లేని విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన వ్యక్తులను గుర్తించి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు.
ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల యొక్క భక్తులు యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీస్తూ సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుల ఆగ్రహానికి గురై చీచీ ఇంత నీచానికి పాల్పడతారా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు వారి రాజకీయ ప్రయోజనాల కోసం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను కూడా దెబ్బతీశారా అని రాష్ట్ర ప్రజలందరూ కూడా వీరు చేసిన నిర్వాకానికి, వీరు చేసిన పాపానికి, వీరు చేసిన అపచారానికి, వీరు చేసిన ఘోరానికి ప్రజలందరూ కూడా చేదరించుకున్న తరుణంలో ఈరోజు ఏదో విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో అడ్డంగా బుక్ అయిన చంద్రబాబు నాయుడు గారు ఆయనలో ఉన్న నియంతని బయటికి తీసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలు, గూండాగిరి, అక్రమ అరెస్టులు, అక్రమ దాడులపైన ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వారందరినీ కూడా తెలుగుదేశం కార్యకర్తల చేత, తెలుగుదేశానికి సంబంధించిన గూండాల చేత దాడులు చేయించి, అత్యాయత్నాలు చేయించి అక్రమ అరెస్టులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన దద్దమ్మ పాలనతో, తన అసమర్థ పాలనతో ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కానీ హామీలను కానీ నెరవేర్చలేక ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తే ఒక అసమర్థతతో, ఒక దద్దమ్మ పాలనతో ఈరోజు శాంతి భద్రతలు విఘాతం కలిగించే కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేస్తున్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో తనను విచారణకు పిలిస్తే వెళ్తారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పష్టం చేశారు. విచారణకు పిలవడానికి తప్పు పడుతూ కేటీఆర్ మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించారు. గుంట నక్కలతో కలిసి నాటకాలు ఆడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం కేసు విచారణను తేల్చడం లేదని ఆరోపించారు.
నేనేమంటున్నా బ్రదర్, మన ఏం జరిగిందో నాకు తెలియదు. చట్టానికి ఎవరు కూడా అతీతులు కాదనడానికి మాత్రం మనము ఆలోచన చేసుకోవాలి. సేమ్ థింగ్ నిన్న కేసీఆర్ గారిని ఫోన్ ట్యాపింగ్ పిలిచిన తర్వాత కూడా మళ్ళా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ అనేకమైన అంశాలు చెప్పారు. విచారణకు పిలవడం నేరము ఘోరము అన్నట్టుగా మాట్లాడినారు. నేనేమంటున్నా, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేకమైన అంశాలు ఉంటే వాటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ట్రాన్స్పరెంట్గా విచారణ కొనసాగడానికి అందరం కూడా సహకరించి ఈ అంశాన్ని ఎంత తొందరగా క్లోజ్ చేస్తే అంత మంచిది. Thank you. నేనేం తప్పు పట్టట్లే. నేనేమంటున్నా, తర్వా వారు మాట్లాడిన మాటలు చూడండి, ఎట్లా అయితే మంచోడైనా చెడ్డోడైనా మేము చెప్పిన వాళ్ళకే ఓటేయాలన్నారో అసలు మమ్మల్ని విచారణకే పిలవద్దు అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు పిలవలేదు కదా కేసీఆర్ గారిని విచారణకు, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చింది కదా. ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో ఇప్పటికన్నా అంతర్గతంగా వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. ఒకటి. రెండు, ఒకవేళ పిలిచిండ్రు అనుకోండి విచారణకు, పోక తప్పదు. ఇప్పుడు రేపు నన్ను పిలిచినా పోతా, నన్ను కూడా అప్పుడు ఈడీ సిబిఐ పిలిస్తే పోతే కదా, నేను చేసినా నేరం చేయలేదా అనేటటువంటిది నేను చేయలేదని నా మనసుకు తెలుసు, కానీ అది ప్రూవ్ అవ్వాలి కదా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో చట్టానికి అందరం కూడా సహకరించాలి, పిలిచినప్పుడు పోతాం. కాకపోతే ఆ యొక్క ఆలోచన విధానం ఏదైతున్నదో అందులో మార్పు రానంత కాలం బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఎవడు కూడా బాగు చేయలేడు. తప్పకుండా చట్టానికి సహకరిస్తాం కదా, చట్టానికి సహకరించకుండా ఎందుకుంటాం, వెళ్తాం. ఓన్లీ థింగ్ నేనేమంటున్నా అంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ గుంటనక్కతోని కంప్లీట్గా మ్యాచ్ ఫిక్సింగ్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు దీన్ని కంక్లూడ్ చేయరు. నిజమైన నేరస్తులు బయటకు వస్తారని నేను అనుకుంటలేను. ఏదో టైంపాస్ చేసి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు పది పదకొండు రోజులు హడావుడి చేసి వదిలేస్తారేమో అనేటటువంటి ఆలోచన నాకున్నది. కాబట్టి Congress has to prove if the government is transparent, if they are serious, investigation should go forward. ఏడబోతుంది రెండేళ్ల నుంచి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, తిరిగిన దగ్గరే తిరుగుతూ ఉన్నది. సో స్టాండ్ చేసి సైకిల్ దొక్కినట్టు ఉంది పరిస్థితి. అట్లా కాకుండా కంక్లూడ్ కావాలని కోరుతున్నాను నేను.
ప్రజాస్వామ్య వ్యవస్థపై జరుగుతున్న దాడిని అడ్డుకుందాం. Y S R C P Congress party B C cell zonal incharge Ramesh Goud రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడులను పూర్తిగా అడ్డుకుందామని Y S R Congress party B C cell zonal incharge Ramesh Goud పిలుపునిచ్చారు. సోమవారం ఉదయం అనంతపురం నగరంలోని జెడ్పీ సమావేశ మందిరంలో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అసమానతలు లేని సమాజాన్ని నిర్మించేందుకు కలలు కన్న జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగించేందుకు ప్రజాస్వామ్య వ్యవస్థపై జరుగుతున్న దాడుల నిర్మూలనకు అన్ని వర్గాలు కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ మంత్రులపై కక్ష సాధింపు చర్యలతో భాగంగా దాడులకు పాల్పడడం, వారి ఇళ్లపై దాడి చేయడం వంటి కార్యక్రమాలను కూటమి నేతలు చేస్తున్న నేపథ్యంలో దానిని అన్ని విధాలుగా అన్ని వర్గాల ప్రజలు అడ్డుకోవాలని పిలుపునిచ్చారు.
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
ప్రభుత్వంలో ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయమైనటువంటి పరిస్థితులపైన, జరుగుతున్నటువంటి దాడులపైన, అరెస్టులపైన, దుర్మార్గమైనటువంటి పరిపాలన పైన ఒక పక్క మా పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారు కావచ్చు, జోగి రమేష్ల పైన కావచ్చు, దాడులు చేయడంతో పాటు వారి ఇళ్ళని తగలబెట్టి చంపేటటువంటి ప్రయత్నాలు చేయటాన్ని నిరసిస్తూ ఇవాళ అనంతపురం జిల్లాలో సాక్షాత్తు ఏదైతే అసమానతలు లేనటువంటి సమాజం కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడో తొలి మహాత్మా జ్యోతిబా పూలే గారి విగ్రహానికి నివాళులు అర్పించి మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇది కేవలం ఒక జోగి రమేష్ గారి పైనో లేకపోతే అంబటి రాంబాబు గారి పైన జరిగినటువంటి దాడిగా చూడకూడదు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ పైన, భావ ప్రకటన స్వేచ్ఛ పైన, అదేవిధంగా భారత రాజ్యాంగం పైన జరిగినటువంటి దాడిగా మేమందరం కలిసి పరిగణిస్తా ఉన్నాం. మనమంతా చూస్తున్నాం, పూర్వకాలంలో రాజులు తమ పరిపాలనలో వ్యతిరేకత వచ్చినప్పుడు, పరిపాలన చేత కానప్పుడు ఆ పరిపాలకులు ఎవరైతే ఉన్నారో పాలించేటటువంటి పరిపాలకులే.
అనంతపురం జిల్లా టీడీపీ కార్యాలయంలో తన చెప్పుతో తాను కొట్టుకున్న టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాయల మురళి సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసిస్తూ చెప్పుతో రాయల మురళి కొట్టుకున్నారు. అంబటి రాంబాబు బలిజ కుటుంబంలో పుట్టిన చీడ పురుగు అని ఆయన వ్యాఖ్యానించారు. అంబటి రాంబాబు బలిజ కులానికే మచ్చ తెచ్చాడని, అంబటి రాంబాబుని కొట్టలేక నన్ను నేను కొట్టుకుంటున్నానని ఆయన తెలిపారు. సీఎం చంద్రబాబు కాపుల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాడన్నారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ కాపులకు ఏమి చేశాడో అంబటి చెప్పాలన్నారు.
రంగా గారు ఎక్కడా, నువ్వెక్కడరా? ఈరోజు వైకాపా వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, రంగా గారి ఫోటో పక్కన బ్రోకర్ గారి ఫోటో, రంగా గారి విగ్రహాలు విజయవాడ మొదలుకొని విజయనగరం వరకు నెలకొల్పిన ఘనత రంగా గారి చరిత్ర. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో కాదు ప్రపంచ దేశాల్లో నీ కటౌట్లకు నీ చిత్రపటాలకు చెప్పులతో కొడుతున్నారా. మేము కాపు కులంలో పుట్టి చాలా తప్పు, మా కులంలో పుట్టి నువ్వు తప్పు చేసినావు కాబట్టి మేము సాటి కులస్తులుగా నిన్ను చెప్పుతో కొట్టలేక మా చెప్పులతో మేమే కొట్టుకుంటున్నాం రా. యూజ్లెస్ ఫెలో బ్రోకర్గా ముఖ్యమంత్రి గారు మీరు క్షమాపణగా మేము ఒకటే చెప్తున్నాం, మేము దయచేసి మీ సహనాన్ని, మీ ఓపికని, మీరు అద్దులు ఉన్నాయో కానీ మాకైతే అద్దులు లేవు. చాలా బాధాకరమైన విషయం. ఈ రాష్ట్రం కోసం నిరంతరం పనిచేసే మీరు మిమ్మల్ని ఇలా దూషిస్తూ ఉంటే మేము చాలా బాధపడుతున్నాం. ఈ రాష్ట్రంలో సిగ్గు తెచ్చుకుంటున్నాం. శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎన్నో సంవత్సరాల క్రితం కట్టిన చెరువులు ఆయన పేరు ఈ రోజు వరకు కూడా తలుచుకుంటున్నారు. మా కాపు కులంలో పుట్టి తప్పు చేసినవరా యూజ్లెస్ ఫెలో, నిన్ను చెప్పుతో కొడితే మాకు పాపము, మేము కొట్టుకోలేక కాపు కులస్తుడుగా, కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నేను పనిచేశా. కాపు కులస్తునిగా నువ్వు చేసిన పనికి ఎందరో మహిళలు, మేధావులు అంతా రోడ్ల మీదకి చెప్పులతో నీ చిత్రపటాలు కొడుతున్నారు. నేను కాపు కులస్తునిగా నేనే నా చెప్పుతో కొట్టుకుంటున్నారా యూజ్లెస్ ఫెలో. జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇలాంటి కామాంధుణ్ణి పార్టీ నుంచి బహిష్కరించి సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
తిరుమల లడ్డు ప్రసాద విషయంలో సిబిఐ రిపోర్ట్ తర్వాత చంద్రబాబు ఆత్మరక్షణలో పడ్డారని, డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే వైఎస్ఆర్సీపీ నేతలపై ఆయన దాడులు చేయిస్తున్నారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు.
సిబిఐ తన నివేదికను కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత పూర్తిగా ఆత్మరక్షణలో పడిపోయి తప్పు చేసింది మనమే అని వాళ్లకు అర్థమైపోయి ఎదురుదాడికి ప్రయత్నం చేయాలన్న ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా నెయ్యిలో కల్తీ దొంగలు, లడ్డూ దొంగలు వీరేనని జగన్ గారు మా నాయకుడు, నేను సుబ్బారెడ్డి, మా ముగ్గురి ఫోటోలతో రాష్ట్రమంతా కూడా అనైతికమైనటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీని మీద కావాలనే అయినా కూడా జనం నమ్మే పరిస్థితి పోయింది కనుక ఉద్దేశ్యపూర్వకంగా పని కట్టుకొని యాదృచ్ఛికంగా కాదు, భావోద్వేగపూరితంగా కాదు, పక్కా ప్రణాళికతోనే పక్కా ప్రణాళికతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఏదో ఒక నెపం మోపి వాళ్ళ మీద దాడి చేయాలా అన్న ఆలోచనతోనే అంబటి రాంబాబు గారు తను అన్నటువంటి మాటలకు క్షమాపణలు చెప్పినా కూడా సహించలేకుండా చంద్రబాబు గారి ముఠా ఆయన ఇంటి మీదకి మూడు వేల మంది రౌడీ మూకలను పంపి, ఆ రౌడీ మూకలల్లో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులే కాకుండా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని పురికొల్పి జోగి రమేష్ ఇంటి మీద, రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయించిన మాట పచ్చి వాస్తవం. మేము రాంబాబు అన్నటువంటి మాటను ఏ రకంగానూ కూడా సమర్థించము. ఆయన చేసింది తప్పు, పొరపాటు అని చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. ఆయన కూడా అంగీకరించి క్షమాపణలు కోరటం జరిగింది. కానీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా భరించలేని చంద్రబాబు గారి పార్టీ జనసేన పార్టీ ఈ రకంగా రాష్ట్రమంతా ఓ విధ్వంసకర రాజకీయాన్ని చేయటానికి దాన్ని సాకుగా తీసుకొని మా మీద దాడి చేస్తున్నది. సిట్ ఇచ్చినటువంటి రిపోర్టులో ఎక్కడ యానిమల్ ఫ్యాట్ కలపలేదు అన్నటువంటి విషయం తెలిసిపోయింది. మేము చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది, సిబిఐ ఎంక్వైరీలో కల్తీ నెయ్యి జరిగింది అని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు. ఆ రిపోర్టులో ఎక్కడ కూడా ఆనాటి పాలక మండలి అధ్యక్షులు కానీ, పాలక మండలి సభ్యులు కానీ, ఉన్నత అధికారుల ప్రమేయం కానీ ఆ అవినీతిలో, ఆ కల్మషంలో వాళ్ళు భాగస్వాములు కాదు అన్న విషయం చాలా స్పష్టంగా తన సప్లిమెంటరీ ఛార్జ్ షీటులో సిట్ పేర్కొన్నది. ఆ సిట్ నివేదికలోనే వాళ్ళు మరింత విస్పష్టంగా టీటీడీలో ఉన్నటువంటి కొద్దిమంది అధికారులు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్, ఆ ఎక్స్పర్ట్స్ కూడా తెలుగుదేశం పార్టీ హయాం నుంచి ఉన్నటువంటి వాళ్లే, అంతకు పూర్వం నుంచి కూడా ఉన్నటువంటి విజయభాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఎప్పటి నుంచో టీటీడీలో పనిచేస్తున్నటువంటి అధికారులు, అలాగే నెయ్యిని సరఫరా చేసినటువంటి సరఫరాదారులు, వీళ్ళందరూ కుమ్మక్కై అవినీతికి పాల్పడి నెయ్యిలో కల్తీని వాడినారు అని వాళ్ళు చాలా.
తెలంగాణ పురపాలక ఎన్నికల్లో అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా వినూత్న ప్రచారాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఒక్కొక్కరు తమదైన శైలిలో ప్రచారంలో దూసుకెళ్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పురపాలక ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారం అందరి దృష్టిని ఆకర్షించింది.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో కూటమి పార్టీ నాయకులు మాజీ మంత్రి అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబుపై అంబటి చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి మహిళలు ఆగ్రహం ఆవేశాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు మాట్లాడుతూ అంబటి వ్యవహార శైలి మార్చుకోవాలన్నారు. రాష్ట్ర మత్స్యకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కొట్ల పెద్దిరాజు మాట్లాడుతూ అంబటికి ఆంబోతుల అరవడం తప్ప ఏమీ తెలియదని ఎద్దేవా చేశారు. టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజు మాట్లాడుతూ అంబటి నీచమైన మాటలు మాట్లాడటం మానుకోవాలని హితవు పలికారు. ఈ ఆందోళనలో A M C Jakkam Srimannarayana, corporation director Babji, పద్మలు పాల్గొన్నారు.
భావించే లడ్డూను పవి
ఆ రోజున ఎక్కడ ఈ విధమైనటువంటి భాష మాట్లాడటం కానీ, ఈ విధమైన జులుము చూపించడం కానీ, ఈ విధంగా అసభ్యకరమైనటువంటి పదజాలం అంటే పామరులు సైతం విని తట్టుకోలేనటువంటి అసభ్యకరమైన పదజాలాలు వాడటం అన్నది ఇది సరైనటువంటి విధానం కాదు. ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటమే కాకుండా సువిశాలమైనటువంటి పవిత్ర భారతావనిలో ఈ రోజున రాజకీయాల్లో ఒక బలమైనటువంటి శక్తిగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంటే యావత్ భారతావనిలో అంత గౌరవం, అంత శక్తివంతుడైనటువంటి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా ఎవరు కూడా మాట్లాడినటువంటి మాటలు మనం మరలా తిరిగి చెప్పడానికి కూడా అనువు కానటువంటి పదజాలాన్ని ఉపయోగించి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు సీనియర్ సిటిజన్ కూడా, వయసులో కూడా చాలా పెద్ద వ్యక్తి, పెద్దవారు, పదవిలో చాలా ఉన్నతమైన వ్యక్తి, భారతదేశంలోనే ఒక బలమైనటువంటి వ్యక్తిగా ఈ రోజున ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని కనీసం ఏం ఏమని తిట్టారో ఆ తిట్లు కూడా మరలా తిట్టడానికి అవకాశం లేనటువంటి దారుణమైనటువంటి హేయమైనటువంటి భాషలో అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు గారిని దూషించడం అనేది ఇది క్షమించలేనటువంటి నేరమని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ఒకటే చెప్తున్నా, అంబటి రామరావు అంబటి రాంబాబు కూడా నువ్వు కూడా సీనియర్ సిటిజన్, నీకు కూడా అరవై సంవత్సరాల వయసు దాటిపోయింది. నువ్వు పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నావు, అదేవిధంగా ఒక ఐదు సంవత్సరాలు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నావు. అదేవిధంగా అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కానీ పార్టీ పదవులు చేసావు. మరి ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తివి, చదువుకున్న లాయర్ ఏదో చేశారు మీరు, లాయర్ అనుకుంటే మీరు ఆ విధంగా చదువుకున్నటువంటి వ్యక్తి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.